హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఉగాది ముందు రోజు అండి. ఇలా స్టవ్ గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నాకు పూజ ఉంటుంది, ప్లస్ ఉగాది కదా, హడావిడి ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఉగాది రోజు పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. ఎర్లీగా సెవెన్ థర్టీ వరకు మా పూజ కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఉన్న ఉన్న ఉన్నప్పుడే మేము టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము, అందుకే త్వరగా పూజ కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, లోపల బయట తులసమ్మ దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక మా బాబు రా గుడికి వెళ్దామని చెప్పి పిలుస్తున్నాను, పడుకున్నాడు. రెడీ అయ్యి చెప్పేసి పడుకొని టీవీ చూస్తున్నాడు. మా బాబు న్యూ డ్రెస్ ఎలా ఉంది అంటే ఫోటో దిగుతున్నాడు, ఫోటో తీస్తున్నా అని చెప్పేసి దిగుతున్నాడు. ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నాడు మా హస్బెండ్. ఇంకా ఇద్దరం షేర్ చేసుకోవాలి కదండి పళ్ళు, ఒక్కరే అంటే టైం అయిపోతుంది, మళ్ళీ ఆఫీస్ ఉందని చెప్పేసి మా హస్బెండ్కి అప్పచెప్పాను. ఉగాది పచ్చడి చేస్తున్నారు తను. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా, మా సైడ్ అయితే ఇలా చేస్తారు ఉగాది పచ్చడి. ఇది వచ్చేసి బెల్లము. ఫస్ట్ అరటిపండు బాగా నలిపేసిన తర్వాత బెల్లం వేసుకోవాలి. నాకు ఈ టైప్లో రాదండి, తెలంగాణ ఉగాది పచ్చడి వచ్చు కానీ ఆంధ్ర ఉగాది పచ్చడి రాదు. అదేంటి కుక్కర్లో చేస్తున్నా అనుకుంటున్నారా? అంటే కొత్త గిన్నె ఏది లేదు, ఇది కుక్కర్ మొన్ననే రీసెంట్గా తీసుకున్నాను, కొత్తది కదా అని చెప్పేసి అందులో చేస్తున్నాం ఉగాది పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా చేస్తారు మా హస్బెండ్. చూడండి, ఫ్రూట్స్ అన్నీ కట్ కట్ చేసి పెట్టుకొని చేస్తున్నారు. హడావిడి హడావిడి అయిపోయిందండి. ఆఫీసు ఎయిట్ ఓ క్లాకే ఉంటుంది మా హస్బెండ్కి. అంత తొందరగా అంటే ఎక్కడ అవుద్దండి, పండుగ టైంలో అస్సలు అవ్వదు కదా ఆడాళ్ళకి, అందుకని చెప్పేసి హడావిడిగా చేసేస్తున్నారు. లేట్గా పోస్ట్ చేయడానికి కారణం ఉందండి, చివరిలో చెప్తాను. తనే ఓన్గా వీడియో తీసుకుంటూ రెడీ చేశారు, నేనేమో పూజకు చదువుకుంటున్నాను అన్నీ. మా ఆయనే వీడియో తీసుకున్నారు. ఇది వచ్చేసి లెమన్ జ్యూస్, ఇది చింతపండు రసం. చూడండి, చివరిగా పచ్చిమిర్చి చిన్న కట్ చేసేసుకున్నారు. ఈ చిన్న పచ్చిమిర్చి మా పాపకు వచ్చేసి చాలా అల్లరి చేసేసిందండి, పచ్చిమిర్చి వేస్తారా ఉగాది పచ్చళ్ళు అని తినడమే మానేసింది. ఒక స్పూన్ తినేసి, పిల్లలు అంటే అంతే కదా, అలాగే చేస్తూ ఉంటారు. ఇలా పచ్చడి రెడీ చేసుకొని పూజ చేసేసుకున్నాను.
ఒక్కొక్క సైడు ఒక విధంగా చేసుకుంటారు. ఒకరు కుండల్లో చేసుకుంటారు, ఒకరు కొత్త గిన్నెలు తెచ్చి చేసుకుంటారు. ప్రస్తుతానికి మా ఇంట్లో కొత్తది ఏమీ లేదని చెప్పేసి ఇందులో చేసుకున్నాం మేమైతే. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా మా ఆయనకి టైం అయిపోయింది, ఆఫీస్కి రెడీ అవుతున్నారు, రెడీ అయ్యి బయలుదేరుతున్నారు. అలాగే మేము కూడా వెళ్ళాము టెంపుల్స్కి. ఇక్కడ వచ్చేసి మా పాపది మా బాబు న్యూ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వచ్చాము. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు, పాలు తీసుకుంటున్నాము. లోకల్లోనే వెళ్ళాము. మా హస్బెండ్ మామూలుగా దండం పెట్టుకొని వెళ్ళిపోయారు. పాపం టైం అయిపోతుందని చెప్పేసి గబగబా వెళ్ళాము. అప్పటికైనా ఎయిట్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు తను. శివాలయానికి వెళ్ళాము మేము, లోకల్లోనే శివాలయంకి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి చిన్నది గణపతి టెంపుల్ ఉంటే అక్కడ పాలాభిషేకం చేసాము. ఉగాది తర్వాత మాకు సంతోషం అనేది లేకుండా పోయిందండి. మా కొత్త బైక్ తీసుకొని టూ మంత్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు, మా బండి పోయింది. అదే బాధలో ఉన్నాను. అందుకని చెప్పేసి వీడియో అప్లోడ్ చేయడానికి నాకు లేట్ అయిపోయింది. ఏంటో ఈసారి ఉగాది ఏం మాకు కలిసి రాలేదు. వెంటనే ఉగాది అయినా నెక్స్ట్ డేనే నాకు ఫీవర్ రావడము అలా అయిపోయింది. వెంటనే ఇలా అయింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి దర్శనం. ఇక్కడ వచ్చేసి పంచరామ క్షేత్రాలు పెట్టారు. అలా చిన్న వీడియో తీశాను. ఇక్కడ వచ్చేసి జ్యోతిర్లింగంలు పెట్టారు. ఇక్కడ వచ్చేసి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా గుళ్ళో కూర్చుంటే మంచిగా చూడండి ఎంత వెలుతురులు, సూర్య భగవానుడు ఎంత ప్రశాంతంగా ఉందో. అలా దర్శనం అయిన తర్వాత కూర్చున్నాను. ఇక్కడ వచ్చేసి లోకల్లో అమ్మవారి టెంపుల్ ఉంటుంది, మాడమ్మ తల్లి గుడి అని చెప్పేసి. అక్కడ వీడియో తీయలేదండి, మామూలుగా దర్శనం అయ్యాక బయట అలా తీశాను. ఇక్కడ వచ్చేసి ఉగాది స్పెషల్ వంటకాలండి. పులిహోర, లెమన్ పులిహోర, చి చింతపండు పులిహోర. ఇక్కడ వచ్చేసి సేమియా పరమాన్నం వండుకుందాం అనుకున్నాను అండి. మా పాప తినదు, మా పాప ఇంట్లో ఉంటుంది కదా, ఒక్కరోజు సేమియా అడిగిందని చెప్పేసి సేమియా పాయసం చేశాను. ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడి. ఇక్కడ వచ్చేసి సింపుల్గా గుత్తొంకాయ చేశానండి. పులిహోరలోకి వంకాయ, ఆలు బాగుంటాయి కదా, ఆలు మేము తినము, అందుకని చెప్పేసి సింపుల్గా గుత్తొంకాయ చేశాను. ఇక్కడ వచ్చేసి పెరుగు చూడండి. ఇక్కడ వచ్చేసి నేను లంచ్ చేస్తున్నాను. ఇది చిన్న వీడియో తీసుకున్నాను, ఉగాదికి సంబంధించిన వీడియో.
అందరికీ హ్యాపీ ఉగాది అని చెప్తున్నాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి, బాధలో ఉండి అంతే. ఇక్కడ వచ్చేసి నేను లంచ్ చేస్తున్నాను. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, ఆకలి వేసేస్తుంది. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు హడావిడిలో. ఇక్కడ వచ్చేసి లంచ్ చేస్తున్నాను. పులిహోర, గుత్తొంకాయ అలా. చూడండి ఉగాది పచ్చడి ఎంత బాగుంది. ఇలా పెరుగులో అరటిపండు నంచుకొని తినడం ఎంతమందికి ఇష్టమో చెప్ చెప్పండి. నాకైతే అసలు ఫస్ట్ చాలా నచ్చేది కాదండి. మా హస్బెండ్ని చూసి చూసి అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అసలు అరటిపండు లేనిది పెరుగన్నమే తినను, అలా అయిపోయింది. Thank you for watching. Video నచ్చితే కనుక please share and subscribe my channel. చూస్తున్నారు కానీ లైక్లు చేయట్లేదు, ప్లీజ్ అందరు నా వీడియో లైక్ చేయరా. Thank you thank you for watching. Bye అండి, అందరికీ బాయ్.